ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బంధువులందరికీ నా ఆత్మీయ నమస్సుమాంజలి. మనం బాబా యొక్క అద్భుతమైన లీలను పంచుకోబోతున్నాం. బాబా తన భక్తునితో చెప్పిన అత్యంత రహస్యం ఏమిటది? ఇక్కడ పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభై ఆరులో బాబా మూడు రోజుల పాటు శరీరాన్ని వదలడం ఒక అంశమైతే, మరి పంతొమ్మిది వందల పదహారులో కూడా తన అవతార నిర్వాణం త్వరలోనే జరగబోతుంది అని చెప్పేటువంటి సంఘటన తెలియజేయడం కావచ్చు. ఇంకా కూడా బాబా ఇవన్నీ కూడా అక్కడ ఉన్న భక్తులకి ఎవరికి అర్థం కావడం లేదు. మరి ఇంకొక సంఘటన జరుగుతూ ఉంది ఇక్కడ. రామచంద్ర పాటిల్, తాత్యా కోతే పాటిల్ వీళ్ళు చక్కటి స్నేహితులు. స్నేహితులైనటువంటి రామచంద్ర పాటిలు బాగా జబ్బు పడతారు ఇద్దరు. సరే, మసీదు బాబా సూచన ఇచ్చేసాడుగా, మా సాయి మందిరం, భూటి మందిరం తాపనలు జరుగుతూ ఉన్నాయి. అటువంటి సందర్భంలో బాగా నీరసించిపోతున్నాడు రామచంద్ర పాటిల్. సరే, ఇలా ఉన్నటువంటి సందర్భంలో ఒకరోజు బాబా అతనికి స్వప్న దర్శనం ఇచ్చాడు. స్వప్న దర్శనం ఇచ్చి బాబా అతని తల దగ్గర నిల్చొని ఉన్నాడు. అలా బాబాను చూసిన రామచంద్ర పాటిల్ పునః లేచి బాబా పాదుకలు పట్టుకొని, నా జీవితం మీద నాకు ఆశ పోయింది, ఇంకా నాకు బ్రతకాలని లేదు, నా చావు ఎప్పుడో త్వరగా తెలియజేయి సాయి అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు బాబా అంటాడు, ఎంతటి ప్రేమమూర్తో, ఎంతటి కారుణ్యమూర్తో సాయి. ఆయన అంటారు, రామచంద్ర పాటిల్, నీ చావు చీటీ తీసివేశా, అందుకే ఓం మృత్యుంజయాయ నమః అంటే భక్తుని యొక్క మృత్యువును రాకుండా మృత్యుంజయుడిగా చేసే, అంటే నీ చావు చీటీ తీసివేశాను, కాకపోతే నా బాధంతా తాత్యా గురించే అని చెప్పాడు. చెప్పగానే ఒకవైపు తనుకి శ్రేయస్సు కలుగుతుందని ఒకటి, తన స్నేహితునికి ఏదో జరగబోతుందన్న బాధ రెండు రామచంద్ర పాటిల్ ఒకేసారి కలిగాయి.
ఆ మాట చెప్పి బాబా అన్నాడు, ఇది ఎవరికీ తెలియనీకు, అసలు వాడికి తెలియనీయకు. మరి పంతొమ్మిది వందల పద్దెనిమిది శక సంవత్సరం పద్దెనిమిది వందల నలభైలో నలభయో సంవత్సరంలో విజయదశమి రోజు తాత్యా మరణించబోతున్నాడు, ఈ రహస్యాన్ని ఎవరికీ చెప్పొద్దు దాదా అని చెప్పి రామచంద్ర పాటిల్ చెప్పాడు. సరే, తను అలా బాబా యొక్క అభయాన్ని పొందిన తర్వాత తను ఆరోగ్యవంతుడయ్యాడు, స్వస్థుడయ్యాడు రామచంద్ర పాటిల్. మరి తను స్వస్థుడైన తర్వాత తన చింతంతా తాత్యా మీదనే, బాబా ఎవరికి చెప్పొద్దన్నాడుగా, అలా ఉంచుకొని ఉంచుకుని కొద్ది రోజుల తర్వాత, అంటే పంతొమ్మిది వందల పదహారు తర్వాత బాబా గారు చెప్పిన సంఘటన ఇది. తర్వాత పంతొమ్మిది వందల ఇందులో ఒక వా కొంచెం తనకి ఇంకొంచెం సన్నిహితంగా ఉన్నటువంటి స్నేహితుడు బాలాషింపితో చెప్పాడు, ఇలా తాత్యా మరణించబోతున్నాడు అని. ఇలా చెప్పినట్లే తాత్యా యొక్క తాత్యా జబ్బును పడ్డాడు. రోజు రోజుకి అతని ఆరోగ్యం క్షీణిస్తూ ఉంది. భాద్రపద మాసం ముగిసింది, ఆశ్వీజం వచ్చింది. ఆశ్వీజంలో అలానే తాత్యా ఇంకా కనీసం శ్వాస కూడా తీసుకోలేనంత, అంటే ఆహారం కూడా తీసుకోలేకున్నాడు, శ్వాస తీసుకోలేకున్నాడు, చాలా బలహీన పడిపోయాడు తాత్యా కోటిల్ పాటిల్. ఇక్కడ తాత్యా కోటే పాటిల్ ఎలా క్షీణిస్తున్నాడో షిరిడీ సాయినాథుడు కూడా అలానే సెప్టెంబర్ పద్దెనిమిదిలో ఆయనకి జ్వరం వచ్చి కొంచెం ఇదయ్యారు కదా, ఆయన ఆరోగ్యం కూడా క్షీణిస్తూ ఉంది. కానీ తాత్యా వెళ్ళిపోతాడు అని చెప్పాడు కదా, బాబా వాక్కుకు తిరుగులేదు అనేటువంటి సత్యం ఎరిగినటువంటి రామచంద్ర దాదా చాలా బెంబేలెత్తిపోతున్నాడు. ఇప్పుడు బాలాషింపి కూడా అతనితో జతగలిశాడు. అయ్యో తాత్యమ్మని వెళ్ళి వదిలి వెళ్ళిపోతాడనేటువంటి చింతతో ఉన్నాడు. ఇలా ఆశ్వీజమాసం పోయింది, నవమి గడియలు ముగిశాయి, దశమి గడియలు సంప్రాప్తిస్తూ ఉన్నాయి, ప్రాప్తి ఉన్నాయి. అలా దశమి గడియలు వచ్చే సమయానికి మసీదులో ఉన్నటువంటి అవ్యాజ కరుణామూర్తి, అనంతమైన భక్త వత్సలుడు అయినటువంటి బాబా యొక్క శరీరంలోనున్నటువంటి ఆత్మ పంచభూతాల్లో కలిసిపోయింది. ఇక్కడ చనిపోతాడనుకున్నటువంటి తాత్యా మాత్రం చక్కగా లేచి కూర్చుని ఉన్నాడు. అంటే ఏమాత్రం కూడా బ్రతికేదానికి ఆస్కారమే లేకుండా ఉన్నంత బలహీన పరిస్థితిలో ఉన్న తాత్యా చప్పున లేచి కూర్చున్నాడు. ఆ చప్పున లేచి కూర్చునగానే అక్కడ అనిపిస్తుందట ఆ సందర్భము, ఇరువురు తన చావులు చావు చీటీల్ని మార్చుకున్నారంటే అందరి యొక్క చావు చీటీల్ని తీయగలవాడు, అందరి యొక్క జన్మలకు కారకమైనటువంటి వాడు ఆ విశ్వ ఆత్మ కదా మన సాయి.
అటువంటి ఆయన తన భక్తునికి వచ్చేటువంటి ఆపదను తనపై ఆపాదించుకొని తను ఈ యొక్క ఈ అనంత విశ్వంలో ఆయన శరీరంతో ఉన్నప్పుడు తన అనంత తత్వాన్ని వ్యాపకత్వాన్ని తెలియజేశారు. ఇప్పుడు మరి ఇంకా ఇదవుతూ అలా ఆయన శరీరాన్ని వదిలేశాడు. తనకి తన శరీరాన్ని వదిలేసినటువంటి బాబా శరీరాన్ని వదిలేశారు బాబా. అలా అక్టోబర్ పదిహేనో తేదీ విజయదశమి మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు సాయినాథుడు ఈ యొక్క తన చెప్పాడు కదా, ముప్పై రెండో అధ్యాయంలో వస్తుంది, నేను ఎక్కడికో వెళ్ళిపోతాను, ఇది గాలి గాల్లో కలిసిపోతుంది, శరీరం మట్టిలో కలిసిపోతుంది, ఇలా అనంత విశ్వంలోకి ఆయన చేరిపోయాడు. ఈ యొక్క పంచభౌత భౌతిక దేహాన్ని వదిలి అనంతుడైనాడు సాయినాథుడు. అలాగే ఈ యొక్క అనంతుడైనటువంటి విషయాన్ని తెలియజేసేందుకు అక్టోబర్ పదహారో తేదీ దాసగనుకు స్వప్నంలో కనిపించి, నన్ను వర్తకులు బాధిస్తున్నారు, నేను వెళ్ళిపోయాను, నీవు వచ్చి నన్ను చాలి నన్ను పూలతో కప్పి చేయమంటాడనమాట. అలాగే మన దాసగనుకు షిరిడీ నుంచి ఉత్తరం కూడా చేరుతుంది. షిరిడీ నుంచి ఉత్తరం చేరిన దాన్ని ఖాయం చేసుకొని చక్కగా వచ్చి బాబా దగ్గర చాలినన్ని పూలు బాబాకు కప్పి తర్వాత చక్కటి నామ సంకీర్తన చేసి బాబా యొక్క అనుగ్రహానికి పాత్రులవుతాడు. అలా భక్తుడి యొక్క బాధలను తానుపై వేసుకునేటువంటి లీలలు ఎన్నో ఉన్నాయి. కానీ అనంత దేహాన్ని వదిలేటువంటి దాన్ని, అంటే తన భక్తుడికి ఆయువును ప్రసాదించినటువంటి అపార కారుణ్యమూర్తి అయినటువంటి సాయినాథుణ్ణి మనందరం స్మరించుకోవడం మనందరి చిరస్మరణీయం. సాయినాథుని యొక్క ప్రేమకు పాత్రలు అవుతూ మరొక వీడియోలో కలుసుకుందాం మిత్రులారా. జై సాయిరామ్.